మేడ్చల్లో గెలుపు నల్లేరుపై నడకేనా? కొందరు వ్యక్తుల కారణంగా నియోజకవర్గాలు ఫేమస్ అవుతుంటాయి, సంచలనం అవుతుంటాయి. మేడ్చల్ నియోజకవర్గం కూడా అంతే. నగరానికి కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గం అత్యంత ప్రముఖమైన నియోజకవర్గాల్లో ఒకటి. మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మేడ్చల్, షామీర్పేట్, గట్కేసర్, కీసర, మేడిపల్లి, కాప్రా, మూడుచింతల్పల్లి మండలాలున్నాయి. మేడ్చల్ నియోజకవర్గం నుంచి మంత్రి మల్లారెడ్డి తొలిసారి 2019లో పోటీ చేసి విజయం సాధించారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీలో ఒకటిగా మేడ్చల్ నిలుస్తోంది. ఈ నియోజకవర్గంలో తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారితో పాటుగా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి సెటిల్ అయిన వారు కూడా అతి పెద్ద సంఖ్యలో ఉన్నారు. ప్రస్తుతం మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి మల్లారెడ్డి బరిలో నిలవగా, కాంగ్రెస్ నుంచి వజ్రేష్ యాదవ్, బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి బరిలో నిలిచారు. మేడ్చల్ నియోజకవర్గంలో 480 పోలింగ్ బూతులు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య 5,95,382 మంది ఉన్నారు. వారిలో పురుషుల సంఖ్య 3,06,854 కాగా మహిళల సంఖ్య 2,88,486 మంది ఉన్నారు. ఇక ట్రాన్స్జెండర్ల సంఖ్య 42 మంది ఉన్నారు. మేడ్చల్ నుంచి మరోసారి విజయంపై మంత్రి మల్లారెడ్డి ధీమాగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ సైతం ఇక్కడ నుంచి విజయం సాధించేందుకు ప్రయత్నిస్తోంది. బీజేపీ సైతం బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పోటీకి దింపింది. మేడ్చల్ నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే ఇక్కడ గౌడ్స్ పెద్ద సంఖ్యలో ఉన్నారు. సుమారుగా 16 నుంచి 20% వరకు వారి జనాభా ఉంది. ఇక రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు సైతం సుమారు 15% వరకు ఉన్నాయి. ముదిరాజులు 11%, మాదిగలు 11% ఉండగా యాదవులు 10%, ముస్లింలు 6%, మున్నూరు కాపులు 5%, ఎస్టీలు మాత్రం 3% ఉండగా ఇతరులు 20% వరకు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో గౌడ్, రెడ్డి ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపితే వారికే విజయావకాశాలు ఎక్కువ.